ప్రముఖ మలయాళ నటుడు షైన్ టామ్ చాకో ఇప్పుడు ఎక్కువగా తెలుగు సినిమాల్లో కనిపిస్తున్నాడు. నేచురల్ స్టార్ నాని నటించిన దసరా సినిమాతో tollywood కి ఎంట్రీ ఇచ్చాడు ఈ విలన్ కమ్ హీరో. ఇందులో క్రూరమైన ప్రతి నాయకుడిగా నటించి ఆడియన్స్ ని మెప్పించాడు. ఆ తర్వాత నాగశౌర్య నటించిన రంగబలిలోనూ విలన్ గా ఆకట్టుకున్నాడు. ప్రస్తుతం ఎన్టీఆర్ పాన్ ఇండియా మూవీ దేవరాలోనూ ఓ కీలక పాత్రను పోషిస్తున్నాడు. ఇక సినిమాల సంగతి పక్కన పెడితే గత కొన్నాళ్లుగా ప్రేమ, రిలేషన్షిప్ వార్తల్లో నిలుస్తున్నాడు షైన్ టామ్ చాకో. తనుజ అనే అమ్మాయితో ప్రేమలో మునిగి తేలిన అతను ఈ ఏడాది జనవరిలో తన ప్రేమ బంధాన్ని అధికారికంగా ప్రకటించాడు. నిశ్చితార్థం కూడా చేసుకున్నారు. తమ ఎంగేజ్మెంట్ ఫోటోలని కూడా సోషల్ మీడియాలో షేర్ చేశాడు. త్వరలో పెళ్లి తేదీని ప్రకటిస్తారని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇలాంటి తరుణంలో షాకింగ్ news చెప్పాడు టామ్ చాకో. తనుజాతో తన బంధం పెళ్లి కాకుండానే ముగిసిందని ప్రకటించాడు. ఈ క్రమంలోనే తన సోషల్ మీడియా ఖాతా నుంచి తనుజాతో కలిసి ఉన్న ఫోటోలను తొలగించాడు ఈ టాలెంటెడ్ యాక్టర్. దీంతో వీరిద్దరూ విడిపోయినట్లేనని అభిమానులు చర్చించుకుంటున్నారు. తనుజాతో తన రిలేషన్షిప్ పై ఓ ఇంటర్వ్యూలో స్పందించాడు షైన్ టామ్ చాకో. ప్రస్తుతం తాను సింగిల్ అంటూ తన బ్రేకప్ వార్తల్ని ఖరారు చేశాడు. తనుజాతో నా బంధం కలుషితంగా మారింది. ఇద్దరి మధ్య ఒకరికొకరికి ప్రేమ ఉన్నప్పటికీ కలిసి కొనసాగలేకపోయాం. ప్రస్తుతం నేను మళ్లీ డేటింగ్ యాప్పై దృష్టి పెట్టాను. నచ్చిన యువతి కోసం వెతుకుతున్నాను. నాకు ఇష్టమైన అమ్మాయిని ఎంపిక చేయడంలోనూ, వారిని ఒప్పించడంలోనూ చాలా సవాళ్లు ఎదురవుతున్నాయి అని చెప్పుకొచ్చాడు ఈ మలయాళం యాక్టర్. షైన్ టామ్ చాకోకి తబితా అనే భార్య ఉంది. వీరికి కూతురు కూడా ఉంది. అయితే వీరిద్దరూ గతంలో విడాకులు తీసుకున్నట్లు తెలుస్తోంది. ప్రముఖ మలయాళ నటుడు షైన్ టామ్ చాకో ఇప్పుడు ఎక్కువగా తెలుగు సినిమాల్లో కనిపిస్తున్నాడు. నేచురల్ స్టార్ నాని నటించిన దసరా సినిమాతో tollywood కి ఎంట్రీ ఇచ్చాడు ఈ విలన్ కమ్ హీరో. ఇందులో క్రూరమైన ప్రతి నాయకుడిగా నటించి ఆడియన్స్ ని మెప్పించాడు. ఆ తర్వాత నాగశౌర్య నటించిన రంగబలిలోనూ విలన్ గా ఆకట్టుకున్నాడు. ప్రస్తుతం ఎన్టీఆర్ పాన్ ఇండియా మూవీ దేవరాలోనూ ఓ కీలక పాత్రను పోషిస్తున్నాడు. ఇక సినిమాల సంగతి పక్కన పెడితే గత కొన్నాళ్లుగా ప్రేమ, రిలేషన్షిప్ వార్తల్లో నిలుస్తున్నాడు షైన్ టామ్ చాకో. తనుజ అనే అమ్మాయితో ప్రేమలో మునిగి తేలిన అతను ఈ ఏడాది జనవరిలో తన ప్రేమ బంధాన్ని అధికారికంగా ప్రకటించాడు. నిశ్చితార్థం కూడా చేసుకున్నారు. తమ ఎంగేజ్మెంట్ ఫోటోలని కూడా సోషల్ మీడియాలో షేర్ చేశాడు. త్వరలో పెళ్లి తేదీని ప్రకటిస్తారని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇలాంటి తరుణంలో షాకింగ్ news చెప్పాడు టామ్ చాకో. తనుజాతో తన బంధం పెళ్లి కాకుండానే ముగిసిందని ప్రకటించాడు. ఈ క్రమంలోనే తన సోషల్ మీడియా ఖాతా నుంచి తనుజాతో కలిసి ఉన్న ఫోటోలను తొలగించాడు ఈ టాలెంటెడ్ యాక్టర్. దీంతో వీరిద్దరూ విడిపోయినట్లేనని అభిమానులు చర్చించుకుంటున్నారు. తనుజాతో తన రిలేషన్షిప్ పై ఓ ఇంటర్వ్యూలో స్పందించాడు షైన్ టామ్ చాకో. ప్రస్తుతం తాను సింగిల్ అంటూ తన బ్రేకప్ వార్తల్ని ఖరారు చేశాడు.
తనుజాతో నా బంధం కలుషితంగా మారింది. ఇద్దరి మధ్య ఒకరికొకరికి ప్రేమ ఉన్నప్పటికీ కలిసి కొనసాగలేకపోయాం. ప్రస్తుతం నేను మళ్లీ డేటింగ్ యాప్పై దృష్టి పెట్టాను. నచ్చిన యువతి కోసం వెతుకుతున్నాను. నాకు ఇష్టమైన అమ్మాయిని ఎంపిక చేయడంలోనూ, వారిని ఒప్పించడంలోనూ చాలా సవాళ్లు ఎదురవుతున్నాయి అని చెప్పుకొచ్చాడు ఈ మలయాళం యాక్టర్. షైన్ టామ్ చాకోకి తబితా అనే భార్య ఉంది. వీరికి కూతురు కూడా ఉంది. అయితే వీరిద్దరూ గతంలో విడాకులు తీసుకున్నట్లు తెలుస్తోంది.